అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో తులారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇంకా తులారాశి వారి ఫలితాలను కనుక పరిశీలించామనంటే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం, ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి శని మారుతున్నారండి. కాబట్టి శని మనకి కుంభం నుంచి మీనంలోకి రాబోతున్నారు. అలాగే శుక్రుని వక్రగతి మొదలవుతుంది. శుక్ర మౌఢమి పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలవుతుంది. శుక్రుని వక్రగతి మూడో తారీఖు నుంచి మొదలవుతుంది. అలాగే బుధుని వక్రగతి పదహారో తారీఖు నుంచి మొదలవుతుంది. దీంతో పాటు పదిహేనో తారీఖు నుంచి రవి మార్పు మనం కుంభం నుంచి మీనంలోకి చూడొచ్చు. కాబట్టి మీన సంక్రమణం అంటాం. కాబట్టి దీని ప్రకారంగా ఈ తులారాశి వారి పరిస్థితి ఏమిటో చూద్దాం. తులారాశి వారు మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు కొన్ని పాటించుకుంటూ ముందుకు వెళ్లాల్సిందేనండి. ఎందుకంటే శని మార్పు అనేది మనం కొంచెం ఏప్రిల్ నుంచి మాట్లాడుకోవచ్చు. పెద్దగా శని ఇక్కడ వీళ్ళకి ఇవాళకి ఇవాళ మార్పులు ఇచ్చేది ఏమీ ఉండదు. కానీ మీరు గమనించారంటే శుక్రుడు కానీ, బుధుడు కానీ, రాహు కానీ, రవి కానీ అన్నీ కూడా షష్టంలోనే ఉన్నాయి. ఇది ఒక రకంగా ఏంటంటే ఫైట్ చేసి తెచ్చుకోవడం అనమాట. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే ఈజీగా వచ్చి వాళ్ళ ఒళ్ళో పడిపోతూ ఉంటుంది. వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ప్రతిదీ స్ట్రగులే, ప్రతిదీ ఒక ఫైట్ అనమాట. కాబట్టి అయితే ఇంత స్ట్రగుల్ చేస్తున్నా మాకు సక్సెస్ రాదా, ఇంత కష్టపడుతున్నా మాకు సక్సెస్ రాదా అంటే సక్సెస్ కొన్ని విషయాలలో వస్తుంది. కాబట్టి ఆ సక్సెస్ వచ్చే విషయాలు ఏంటో మాట్లాడుకుందాం. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే వాదనలు ఉన్నాయో, ఏవైతే గొడవలుగా ఉన్నాయో వాటికి సంబంధించి మీకు ఖచ్చితమైన క్లారిటీ అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి ఇది మీరు గమనించండి. కోర్టు విషయాలు, లిటిగేషన్లు, కోర్టు విషయాలు వీటికి వీటికి సంబంధించి. తర్వాత మరి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము, ఉద్యోగానికి సంబంధించి మాకు ఏమీ మార్పు ఉండదు అంటే పెద్ద మార్పులు అయితే ఏమీ ఉండవండి. ఉద్యోగానికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి పెద్ద మార్పులు చేర్పులు ఏవి కూడా తులారాశి వారికి కనిపించడం లేదు. మరి మీ సంతానం గురించి మాట్లాడదాము. సంతానానికి సంబంధించి కొంతవరకు వారికి అనుకూలంగా ఉంది.
వీరికి అనుకూలంగానే ఉంది. అయితే ఇది ఎలాంటి అనుకూలత అంటే, మీరు ఇప్పుడు చిన్నపిల్లలు చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారనుకుందాం. మీరు చదువు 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 అంటే వారు ఎప్పటికో చదువుతారు. మీరు రాయి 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 అంటే ఎప్పటికో రాస్తారు. అలాగే పరీక్ష ఉందనుకోండి, ఇంకే ఉంది మేము వందకి నూట ఎనిమిది మార్కులు తెస్తామంటారు. వందకి నూట ఎనిమిది కాదు, వందకి ఎన్ని వస్తాయి అనేది అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంటూ ఉంటుంది. ఇలాంటివి ఉంటాయన్నమాట. అందుకని ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పిల్లల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే చెప్పేదొకటి జరిగేదొకటి, ఇది గమనించుకోవాలి పిల్లల విషయంలో. ఇంకో విషయం ఏమిటి అని అంటే, ఒక క్లౌడ్ అంటాం చూసారా, ఒక ఒక పొగ పొగలాగా ఉంది అంటే మనకి క్లారిటీ ఉండదు, ఏ విషయం మీద క్లారిటీ ఉండదు. డబ్బులకి సంబంధించి క్లారిటీ ఉండదు, ఖర్చులకి సంబంధించి క్లారిటీ ఉండదు. అలాగే కొంతవరకు మీ యొక్క ఆరోగ్యం గురించి బాగుంది అంటే బాగుంది, బాలేదు అంటే బాలేదు, మందులు వాడుతున్నారా అంటే వాడుతున్నాం, వాడట్లేదా అంటే వాడట్లేదు, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. కాబట్టి ఇది పూర్తిగా నేను పాజిటివ్గా పాజిటివ్ విషయాలతోటి మనం మొదలు పెట్టాము, కానీ కొంత నెగటివ్ వైపుగా కూడా తీసుకెళ్తుంటుంది. నెగటివిటీ ఏంటి చూద్దాం. నెగటివిటీ ఏంటి అని అంటే, పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఐడియా ఉన్న వాటి మీదే పెట్టుబడులు పెట్టండి. షేర్స్ అయినా సరే, ట్రేడింగ్ అయినా సరే, స్పెక్యులేషన్ అయినా సరే, మ్యూచువల్ ఫండ్స్ అయినా సరే, మీరు ఖచ్చితంగా ఇందులో గ్రోత్ ఉంటుంది అని అనుకున్న వాటి మీదే పెట్టండి. లేకపోతే మీరు నష్టపోయే అవకాశాలు అద్భుతంగా కనపడతాయి, అద్భుతంగా ఉంటాయన్నమాట. అందుకని చాలా చాలా జాగ్రత్తగా నిజంగా అందులోనే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కన్సల్ట్ చేసి బాగుంది అనుకుంటేనే అందులోకి అడుగు పెట్టండి. ఇంకో విషయం, రుణాలు తీసుకునే అవకాశం అద్భుతంగా కనపడుతోందండి. చాలా పెద్ద మొత్తాలలో రుణాలు తీసుకుంటారు, చాలా పెద్ద మొత్తాలలో ఈఎంఐలు కూడా కట్టాల్సి వస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా తీరవు, అవన్నీ అలా కంటిన్యూ అవుతాయి. కొన్ని మీరు వదిలేసుకోవాల్సి కూడా వస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి అని అంటే, బెట్టింగులు చేసినా లేకపోతే ఇలాంటి వాటిల్లో కొంతవరకు కొన్ని కొన్ని ఈజీ మనీ కోసం మనం ట్రై చేస్తూ ఉంటాం. ఇలాంటి వాటిల్లో గనక పెట్టుబడులు పెడితే నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలలో తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే తప్పదు. దీర్ఘకాలికంగా కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ప్రాపర్టీ విషయాలు కానీ, కోర్టు కేసు విషయాలు కానీ ఇవన్నీ కూడా కొనసాగే విషయాలే. అలాగే ఇవన్నీ ఎక్కడా మీకు రిజల్ట్ అనేవి ఇప్పటికిప్పుడు ఈ మాసంలో ఇవ్వవు. మరి రైతులకు ఏ విధంగా ఉండబోతోంది? రైతులకి కూడా నార్మల్గా ఉండబోతోంది. పెద్ద మార్పులు చేర్పులు ఏమీ లేవు. వీళ్ళ జీవన వీళ్ళ లైఫ్ స్టైల్లో పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అండ్ పెద్దవారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ కూడా వారి యొక్క ఆర్థిక లావాదేవీల గురించి, అలాగే వారి యొక్క పెట్టుబడుల గురించి, వారి యొక్క ఆస్తిపాస్తుల గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి ఈ రాశి వారి జీవిత భాగస్వామి ఏ విధంగా ఉంటారు? ఈ వీళ్ళు కంఫర్టబుల్ జోన్లోనే ఉంటారు. అయితే మీకే ఏంటంటే ఒక రకమైన డిస్సాటిస్ఫాక్షన్ కలుగుతుంటుంది. మీ రిలేషన్షిప్కి సంబంధించి మీకు ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ డిస్సాటిస్ఫాక్షన్ నుంచి బయటకు వచ్చే ప్రయత్నం మాత్రం మీరు కొంత చేస్తూ ఉంటారు. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీరు మాత్రం ఈ మాసంలో అహోబిలంలోని లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవాలి. అక్కడికి వెళ్ళి అభిషేకం కుదిరితే అభిషేకం, అష్టోత్తరం కుదిరితే అష్టోత్తరం, హోమం కుదిరితే హోమం, ఇలాంటివి చేసేందుకు ప్రయత్నం చేయండి. స్వామివారి సన్నిధికి వెళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి. అలాగే స్వామివారిని దర్శనం చేసుకోవటం వలన ఇటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. లక్ష్మీ నరసింహ స్వామి వారి కరావలంబ స్తోత్రం చదువుతూ ఉండండి. స్వామివారికి ప్రతిరోజు కూడా తులసి మాలతోటి పూజించండి, తులసి దళాలతోటి పూజించండి. అలాగే స్వామివారికి పానకం, వడపప్పు నైవేద్యం పెడుతూ ఉండండి. ఇలాగ చేస్తూ ఉంటే, దీంతో పాటు చీమలకి ఆహారం పెట్టండి. ఇలాంటివి చేస్తూ ఉంటే ఖచ్చితమైన మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి తులారాశి వారి ఫలితాలు.